దక్షిణాదిలో బీజేపీ ఎదుగుదల తట్టుకోలేక డీఎంకే ముసుగులో కాంగ్రెస్ విద్వేషాలు రెచ్చగొడుతుందని ఆ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఆరోపించారు. నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది రాష్ట్రాలకు నష్టమని డీఎంకే విషప్రచారం చేయడంలో ఏమాత్రం వాస్తవం లేదన్నారు. అఖిలపక్షం పేరుతో నాటకాలు చేస్తున్నారని దుయ్యబట్టారు. రేవంత్ రెడ్డి ఇంటి పోరు బయట పోరు తట్టుకోలేక బీజేపీపై నింద వేస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. ఉత్తర దక్షిణ భారత్ పేరుతో విభజన రాజకీయాలు చేస్తున్నారంటూ లక్ష్మణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అసలు కుట్రలు పన్నుతున్నది ఒకవైపు డీఎంకే ముసుగులో కాంగ్రెస్ తెలంగాణ మరియు బీఆర్ఎస్ పార్టీ. ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ వైరి పక్షాలని చెప్పి ప్రజలకు మరి కనబడేదొకటి, చేసేదొకటి. ఈ మూడు పార్టీలు కూడా దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ ఎదుగుదలను సహించలేక, రాజకీయంగా ఎదుర్కోలేక ఈ రకంగా ప్రాంతీయపరమైనటువంటి విద్వేషాలు సృష్టించి ఏ రకంగా ఈ దేశాన్ని మతం పేరు మీద విడదీశారు, ఇండియా పాకిస్తాన్ గా. అదే రకంగా అప్పుడప్పుడు మరి ఈ ఖలిస్తాన్ పేరు మీద లేదా ప్రత్యేక దేశం పేరు మీద ఏ డిమాండ్లకైతే ఊతమిచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ తప్పకుండా రాజకీయంగా తీవ్ర మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది.